అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ మాఘమాసంలో వచ్చే పండుగల గురించి తెలుసుకునే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. హిందూ సంప్రదాయం ప్రకారం కార్తీక మాసం తర్వాత అంతటి పవిత్రమైన మాసం మాఘమాసం. మాధవ మాసంగా పేర్కొనే మాఘమాసం శివకేశవుల ఆరాధనకు, నదీ సముద్ర స్నానాలకు విశేషమైనది. ఆధ్యాత్మికత వెల్లివిరిసే మాఘమాసం మొత్తం ఎన్నో పర్వదినాలు, పుణ్యతిథులు ఉన్నాయి. ఈ సందర్భంగా మాఘమాసంలో రానున్న పర్వదినాల గురించి, మాఘస్నానం విశిష్టత, కళ్యాణకారకమైన మాఘమాసంలో చేసే స్నానం, మాఘమాస స్నానం విశిష్టత, పాపరాహిత్యం కోసం నదీ స్నానాలు చేయడం మాఘమాస సాంప్రదాయం. సూర్యోదయానికి ముందు చేసే స్నానాలు చాలా ఆరోగ్యవంతమైనవని, వేగంగా ప్రవహించే నీళ్లలో చేసే స్నానాలు శ్రేష్టమని పేర్కొంటున్నారు. ఈ స్నానాలకు అధిష్టాన దైవం సూర్య భగవానుడు. స్నానానంతరం సూర్యునికి అర్ఘ్యం సమర్పించడం ఒక ఆచారం. మాఘమాసంలో సూర్యోదయానికి పూర్వం ఇంట్లో సాధారణ స్నానం చేస్తే 6 సంవత్సరాల స్నానఫలం లభిస్తుందంటారు. బావినీటిలో స్నానంతో 12 ఏళ్ల పుణ్యఫలం, నదీ స్నానం చేస్తే 24 సంవత్సరాల పుణ్యస్నానం ఫలం లభిస్తుంది. సాధారణ నదిలో స్నానం చేస్తే 96 సంవత్సరాల పుణ్యస్నాన ఫలం లభిస్తుంది. ఎక్కడ స్నానం చేసినా స్నానం చేసే సమయంలో ప్రయాగను స్మరిస్తే ఉత్తమ ఫలం లభిస్తుందని విశ్వాసం. మాఘమాసంలో పుణ్యతిథులు. శివకేశవులకు ప్రీతికరమైన మాఘమాసంలో ఎన్నో పుణ్యతిథులు, మరెన్నో పండుగలు ఉన్నాయి. వాటిలో ముఖ్యమైనవి శ్రీ పంచమి, రథసప్తమి, భీష్మాష్టమి, భీష్మ ఏకాదశి, మాఘ పౌర్ణమి, మహాశివరాత్రి ఇలా ఎన్నో పండుగలు ఉన్నాయి. ఇక మాఘమాసంలో వచ్చే ప్రతి ఆదివారం కూడా సూర్యునికి ప్రీతికరమైనది. మాఘమాసంలో వివాహానికి ఎన్నో సుముహూర్తాలు ఉంటాయి. మాఘమాసంలో వివాహం చేసుకున్న వారు అన్యోన్యంగా సంతాన సౌభాగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉంటారని విశ్వాసం. అందుకే పెళ్ళిళ్ళు ఎక్కువగా మాఘమాసంలోనే జరుగుతుంటాయి. మాఘమాసంలో మాఘపురాణాన్ని 30 రోజులు పారాయణం చేయాలి. మాఘమాస మహిమలను వివరించే మాఘపురాణాన్ని నిత్యం పారాయణం చేయడం వల్ల సకల పాపాలు నశిస్తాయని శాస్త్రవచనం. మాఘమాస ప్రారంభం 2025 జనవరి 30 నుండి ఫిబ్రవరి 28 శుక్రవారం వరకు మాఘమాసం. ఈ నెల రోజులు ఎన్నో పండుగలు, అన్నీ విశిష్టమైనవే. ఫిబ్రవరి 3 వసంత పంచమి.
వసంత పంచమినే కొన్ని ప్రాంతాల్లో శ్రీ పంచమి, మదన పంచమి అంటారు. ఈరోజు సరస్వతీదేవి ఆరాధన విశేష ఫలితాన్నిస్తుంది. ఈరోజు చిన్నారులకు బాసర సరస్వతి ఆలయాల్లో అక్షరాభ్యాసాలు చేయిస్తారు. ఇదే రోజు కడప శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణోత్సవం నిర్వహిస్తారు. ఈ ఏడాది మహాకుంభమేళ జరుగుతున్నందున నాలుగో రాజస్నానం చేసేది ఈరోజే. ఫిబ్రవరి 4 రథసప్తమి. మాఘమాసంలో ఆరంభంలో వచ్చే సప్తమిని రథసప్తమి అంటారు. ఈరోజు సూర్య జయంతి జరుపుకుంటారు. సూర్యకిరణాలు పడే ప్రదేశంలో పాలు పొంగించి ఆదిత్యుడికి పూజ చేస్తారు. రథసప్తమి తర్వాత రోజు వచ్చే అష్టమిని భీష్మాష్టమి అంటారు. ఈరోజు కురువృద్ధుడైన భీష్మ పితామహుడికి తర్పణాలు విడుస్తారు. ఫిబ్రవరి 5 భీష్మాష్టమి. ఫిబ్రవరి 6 మధ్వనవమి. మాఘశుద్ధ నవమిని మధ్వనవమి అంటారు. ఈరోజు తిరుపతి శ్రీ గోవిందరాజస్వామి వారి తెప్పోత్సవం జరుగుతుంది. ఫిబ్రవరి 7 దశమి. ఈరోజు తిరుపతి శ్రీ కపిలేశ్వర స్వామి సన్నిధిలో శ్రీ కామాక్షిదేవి చందనోత్సవం నిర్వహిస్తారు. కడప శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి పుష్పయాగం నిర్వహిస్తారు. ఫిబ్రవరి 8 భీష్మ ఏకాదశి. మాఘశుద్ధ ఏకాదశిని భీష్మ ఏకాదశి జరుపుకుంటారు. కోరుకున్న సమయంలో తనువు చాలించగలిగే వరం ఉన్న భీష్ముడు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చే వరకు వేచి ఉండి ఉత్తరాయణం ప్రవేశించిన తర్వాత అష్టమి రోజు మరణించాడు. ఆ తర్వాత వచ్చిన ఏకాదశిని భీష్మ ఏకాదశి అంటారు. ఈరోజు అంతర్వేది తీర్థం నిర్వహిస్తారు. ఫిబ్రవరి 12 మాఘ పూర్ణిమ. కార్తీక పూర్ణిమకు ఎంత విశిష్టత ఉందో మాఘ పూర్ణిమకు అంతే విశిష్టత ఉంది. ఈ రోజున
సముద్ర స్నానం, నదీ స్నానం, త్రివేణి సంగమంలో స్నానం చేయడం విశేష ఫలప్రదం. ఈరోజు చేసే దాన ధర్మాలు రెట్టింపు ఫలితాన్నిస్తాయి. ఫిబ్రవరి 13 కుంభ సంక్రాంతి. నెలకో రాశిలోకి పరివర్తనం చెందే సూర్యుడు ఫిబ్రవరి 13న కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. ఇదే కుంభ సంక్రాంతి. ఫిబ్రవరి 26 మహాశివరాత్రి. హిందువుల ముఖ్యమైన పండుగలలో మహాశివరాత్రి ఒకటి. ఏటా మాఘబహుళ చతుర్దశి రోజు శివరాత్రి జరుపుకుంటారు. ప్రతి నెల కృష్ణ చతుర్దశి రోజు మాస శివరాత్రి చేసుకున్న మహాశివరాత్రి అత్యంత విశిష్టమైనదిగా, పరమ పవిత్రమైనదిగా భావిస్తారు. ఈరోజు ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలు నశిస్తాయని భక్తుల విశ్వాసం. Thank you for watching. Please subscribe my channel.